ప్రకాశం జిల్లా గిద్దలూరు భారతీయ జనతా పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షుడు శ్రీ పివి శివారెడ్డి ఆదేశాల మేరకు గిద్దలూరు నియోజకవర్గంలోని బీజేపీ నాయకులు గిద్దలూరు మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మికుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క న్యాయమైన డిమాండ్లను పరిష్కరించవలసిందిగా బీజేపీ గిద్దలూరు నాయకులు వారికి మద్దతు తెలిపారు. ప్రపంచంలో ఏ దేశ ప్రధాని కూడా చేయని విధంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేశారు. ప్రయోగాలు కుంభమేళ సందర్భంగా అక్కడ పనిచేసిన పారిశుద్ధ్య కార్మికులను వారిని గౌరవించి వారి పాదంను కడిగి సన్మానించి వారి గౌరవాన్ని పెంచిన ఏకైక ప్రపంచ దేశాలలో గొప్ప నాయకుడు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. కార్మికుల సమ్మె ఈ రోజుతో పద్నాలుగు రోజులకు చేరింది. వారి న్యాయమైన డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించవలసిందిగా భారతీయ జనతా పార్టీ నాయకత్వం డిమాండ్ చేస్తుంది. ఈ కార్యక్రమంలో పెడతల రమేష్ రెడ్డి, రాష్ట్ర కిసాన్ మోర్చా కార్యదర్శి రెడ్డి మల్లారెడ్డి, జిల్లా సీనియర్ నాయకుడు దూదేకుల బాదుల్లా, జిల్లా ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి మట్టిమల్ల పుల్లయ్య, జిల్లా ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి నున్న వీరచక్రం, జిల్లా ఓబీసీ మోర్చా కార్యదర్శి చింతా బ్రహ్మం, బీజేపీ నాయకుడు కాలువ పుల్లయ్య, ఎస్సీ మోర్చా కార్యదర్శి గోగు కొండయ్య మరియు బీజేపీ నాయకులు, అభిమానులు పాల్గొనడం జరిగింది.
కార్మికుల సంఘీభావం తెలుపుతూ భారతీయ జనతా పార్టీ నాయకత్వం. కార్మికుల సమస్యలు వెంటనే, కార్మికుల సమస్యలు వెంటనే, పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు వెంటనే భారతీయ జనతా పార్టీ నాయకత్వము సంఘీభావం తెలుపుతూ పారిశుద్ధ్య కార్మికుల సమస్య మీద,
పరిష్కరించాలి.
కార్మికుల సమస్య మీద రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి రాష్ట్ర పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు వెంటనే.
కార్మికులు ఉద్యోగ సమాఖ్య ఆధ్వర్యంలో ఉన్నటువంటి నూట ఇరవై తొమ్మిది పట్టణాల్లో కార్మికులు వాళ్ళ వృత్తి గౌరవాన్ని పెంచాలని సమ్మె మొదలు పెట్టడమైనది. వీరికి కోవిడ్ సమయంలో ఇచ్చినటువంటి వృత్తిని కూడా ఆరు వేల రూపాయలను కూడా జీతంలో కల్పిస్తామంటే కార్మిక సంఘాలు ఒప్పుకోలేదు. అది కరెక్ట్ కాదు. అదేవిధంగా ప్రపంచ దేశాల్లో భారతదేశ యొక్క ప్రధాని ప్రయాగ ప్రయాగ కుంభమేళాలో పనిచేసిన పారిశుద్ధ కార్మికులకి వాళ్ళకి పాదాలు కడిగి వాళ్ళకి అభిషేకం చేసి ఆ విధంగా చేసిన మొట్టమొదటి దేశ ప్రధానమంత్రి భారత ప్రధానమంత్రి మోడీ. అదేవిధంగా భారత ప్రభుత్వము ఆ విధంగా చేస్తూ ఉంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము కార్మికులను ఈ విధంగా సేవ చేస్తున్న కార్మికులను ఏ విధంగా పట్టించుకోకుండా వారికి ఇచ్చినటువంటి ఆరు వేల రూపాయలను కూడా వృత్తిని కూడా పదహైదు వేలు కల్పిస్తామంటే ఇది సమంజసం కాదని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. శివారెడ్డి జిల్లా అధ్యక్షుడు ఆదేశాల మేరకు మేము ఈ రోజు ఇక్కడ ఈ మున్సిపల్ కార్మికులకి గిద్దలూరు భారతీయ జనతా పార్టీ తరఫున మద్దతు.